M NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో శ్రీ సర్వకామదాంబ సమేత సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో హిందూ ఆత్మీయ సమ్మేళనం మురమండ ఉప మండలం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు శ్రీ సరస్వతి శిశు మందిర్ వ్యవస్థాపకులు గారపాటి రామకృష్ణారావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమహేంద్రవరం టీఎంసీ సభ్యులు శివానందని మైదాన్ ఇస్కాన్ మాట్లాడుతూ RSS ఎల్లప్పుడూ దేశం కోసం మాత్రమే పనిచేసే సంస్థ అని అన్నారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు గంగాధర్, వక్తగా మహిళా సమన్వయ ప్రాంత సంయోజక వనవాసి కళ్యాణ్ ఆశ్రమం ప్రాంత కార్యకారిణి సభ్యురాలు ఇరగవరపు పద్మావతి, గెడ్డం రాంబాబు, రిమ్మలపూడి సుబ్బరాజు, చిలుకూరి సుబ్రహ్మణ్య శాస్త్రి తదితరులు మాట్లాడుతూ మురమండ లాంటి చిన్న గ్రామంలో విశేష స్పందన రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఇతర దేశాలు పాటిస్తున్నాయన్నారు. ప్రతి మహిళ పిల్లలకు చిన్నతనం నుండి దేశభక్తి, పెద్దలను, గురువులను గౌరవించడం మన సంస్కృతి సాంప్రదాయాలు అలవాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేగురుపాడు, వీరవరం, దామిరెడ్డిపల్లి, మాధవరాయుడుపాలెం, గుబ్బలవారిపాలెం, దుల్లా తదితర గ్రామాలకు చెందిన పెద్దలు, హిందువులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. సభాయ నమః. డాక్టర్జీ అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టారు. అసలు వాళ్ళు మన తెలుగు వాళ్ళే. తెలంగాణ జిల్లాలో ఒక శివాలయం దగ్గర వాళ్ళ తండ్రి గారు అర్చకుడు. ఆ శివాలయం పునరుద్ధరణ చేయడానికి అప్పట్లో ఒక మాస్క్ వాళ్ళు కట్టారు. వీళ్ళు కడుతుంటే వాళ్ళు అభ్యంతరం చేశారు, మాస్క్ మీద దేవాలయం ఎత్తుండకూడదని. అప్పుడు ఆయన వాళ్ళతో విరోధించి కుటుంబంతో సహా రెండేటి బండి మీద నాగపూర్ దాకా వెళ్ళిపోయాడు. దగ్గర దగ్గర 300 కిలోమీటర్లు రాత్రి పగలు రెండేళ్ల బండి మీద దోలోనే కార్యక్రమాలు చేసుకుంటూ అలా వెళ్ళారు. వెళ్ళాక ఆడ కొన్నాళ్ళు వెళ్ళి చదువుకున్నాక ప్లేగు వ్యాధి వచ్చింది. అప్పటికైనా డాక్టర్ పూర్తి అయింది, ఎవరు పేషెంట్ దగ్గరికి వెళ్ళేవారు కాదు. అలాంటిటప్పుడు ఈయన ప్రాణాలు తెగించి చాలా సేవ చేశారు. నాగపూర్లో కాంగ్రెస్ మహాసభ జరిగితే కాంగ్రెస్ మహాసభలో ఈయన ప్రముఖ పాత్ర పోషించారు. అప్పటికే 2-3 సార్లు స్వతంత్ర ఉద్యమంలో చిన్న చిన్న జైలు పనిష్మెంట్లు కూడా పొంది ఉన్నారు. ఈ నాగపూరు సమావేశంలో ఈయనకి కనిపించింది ఏంటంటే, ఈ నాయకులందరూ ఎవరి మట్టికి వాళ్ళు వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవడానికి వాళ్ళ మట్టికి వాళ్ళు ముందుకు ఒకడిని ఒక దోస్తుని ఒకటి నేను పెద్దవాడిని అవ్వాలనే ధోరణే. కానీ అసలు మన దేశానికి స్వతంత్రం ఎందుకు పోయింది? మనం ఇంతమంది మనం ఉండి మన ఎవడో కొంతమంది 200-300 మంది బ్రిటిషర్స్ వచ్చి మన దేశాన్ని పాలించడం ఏంటి? మన్ని వాళ్ళ ఆజ్ఞలు పరిపాలించి ఇక్కడ నిర్ణయాలు తీసుకునేది కూడా మన వాళ్ళే. అసలు మనలో అసలు స్వతంత్ర ఇచ్చ కావాలి, నాయకత్వం కాదు, దేశం అంత సమిష్టిగా దేశం కోసం నిలబడాలి అని ఆయన అప్పుడే నిర్ణయించుకుని 1925లో కేవలం ఒక 5 మంది సభ్యులతో రోజు ఒక గంట కూర్చొని నలుగురు, అప్పటికి కూడా భగవద్ధ్వజం కూడా లేదు, నలుగురు కూర్చొని ఆటలు పాటలు పాడుతుంటూ దేశంలో ఉన్నటువంటి ఆనాటి పరిస్థితుల్ని, అప్పట్లో మన దేశం కోసం త్యాగం చేసిన వీరుల గురించి చెప్పుకుంటూ ఉత్తేజం పొందుతూ అలాగా మొత్తం దేశవ్యాప్తం అయింది ఈ సంఘం. అటువంటి సంఘంలో ఆయన ఇందాక పాటలు, చిన్న పిల్లలు ఓ పాట పాడారు, సంఘటన మన యజ్ఞం, సమిధిగా మన జీవనం. అదే ఆయన జీవితం.
పూర్తి చేసుకున్న ఈ శతాబ్ది ఉత్సవంలో వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్సులతో, ఈ 100 వసంతాలు పూర్తి అయి మన హిందువులందరము ఒక దగ్గర చేరాలి అనే ఒక గొప్ప సంకల్పంతో వచ్చిన సూచనతో మనందరము అనేక చోట్ల, సుమారు భారతదేశం అంతటా 1,00,000 చోట్ల మనం ఇలాగ సమ్మేళనాలు నిర్వహించుకుంటున్నాము. అది మన ఈ మురమండ గ్రామంలో ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరితో ఇంత శోభాయమానంగా నిర్వహించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉండి, ఈరోజు అసలు హిందూ ధర్మము, మనది మతము కాదు, ధర్మము అంటే మనము నిత్యము నడిచే విధానము, మన ప్రవర్తన, ఇదే మన హిందూ ధర్మము. మనము భారతీయులము. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ భారతీయుడిగానే పిలువబడతాము. ప్రతి భారతీయుడి యొక్క ఉండే ఆచార వ్యవహారాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. పెద్దల్ని గౌరవించడము, దేవుణ్ణి నమ్మడము, లేకపోతే అమ్మా నాన్న పట్ల గౌరవం ఉండడము, ఒక కుటుంబం ఉండడము. ప్రపంచ దేశం చూస్తే మనం భారతదేశము తప్ప మిగిలిన దేశాలన్నీ రెండు వర్గాలుగా ఉంటాయి. కొన్ని దేశాలు క్రైస్తవ దేశాలుగా ఉన్నాయి, మరికొన్ని దేశాలు మహమ్మదీయ దేశాలుగా ఉన్నాయి. హిందూ దేశంగా ఉన్న ఒకే ఒక్క దేశము భారతదేశము. అనాది కాలంగా ధర్మం ఎప్పుడు పుట్టింది హిందూ ధర్మం అంటే చెప్పలేము, ఆది లేదు, అలాగే దానికి అంతము కూడా ఉండదు. అలాంటి ఉత్కృష్టమైన ధర్మములో ఉన్న మనము భారతీయులుగా ఉన్నందుకు మనము గర్వించాలి. ఒక గురువు చెప్తారు, ప్రపంచమంతా ఒక ఇల్లు అయితే భారతదేశం ఆ ఇంటిలో ఒక దేవుడి గది లాంటిది. మనం ఇంటి మొత్తములో ఎలాంటి పని చేసినా, ఏ పనులు చేసుకున్నా, ఎలా ఉపయోగించినా దేవుడి గదిని మాత్రం చాలా పవిత్రంగా మాత్రమే చూసుకుంటాము. కారణము మన అపార నమ్మకము భగవంతుడు అక్కడ ఎప్పుడూ ఉంటాడు అని. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా లేకపోయినా భగవంతుడు భారతదేశంలో మాత్రం ఉంటాడు. కారణం ఏంటంటే, ఒక ఇంట్లుని నిర్మించాలంటే ఇటకలు ఎలాగ అవసరమో మన భారతదేశం ఏర్పడడానికి ఒక చిన్న యూనిట్ కుటుంబము, కుటుంబాల యొక్క సమూహమే మన భారతదేశము. భారతదేశానికి ఉన్న శక్తి కుటుంబ వ్యవస్థ. ఏ ఇతర దేశంలో కూడా ఇలాంటి పవిత్రమైన కుటుంబ వ్యవస్థ మనకి ఏ మతములోనూ కనిపించదు, భారత ప్రపంచంలో ఎక్కడా కనపడదు. భారతదేశంలో మాత్రమే కొన్ని దశాబ్దాల పాటు కలిసిమెలిసి ఉండగలంత సహనశీలత, ప్రేమ, అభిమానము, ఆప్యాయతలు అనేవి ఉంటాయి. ఇవన్నీ లభించే ప్రదేశం ఏదైనా ఉందంటే అది కుటుంబము. ప్రస్తుతం మన కుటుంబ వ్యవస్థ గురించి ఆలోచిస్తే పూర్వపు ఉన్న స్థితి నుంచి కొంత మార్పులు చెందుతోంది. అందుకే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ శతాబ్ది ఉత్సవంలో 5 అంశాలని ప్రధానంగా తీసుకొని ప్రతి భారతీయుడి దగ్గరికి ఈ 5 అంశాలు వెళ్ళాలి. ఈ 5 అంశాల్లో చిన్నపాటి మార్పు ప్రతి వ్యక్తిలోనూ రావాలని నిర్ణయం తీసుకుంది.
అందరూ రెండు చేతులు పైకెత్తి శరణాగతి చేస్తూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మోకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్యేశ్వరం. హరే కృష్ణ. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ యొక్క RSS వారి యొక్క 100 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా ఈ విధంగా చైతన్యం గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంతో చైతన్యవంతులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా హర్షించవలసినటువంటి, గర్వించదగినటువంటి విషయం. సో ముఖ్యంగా మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన యొక్క సంస్కృతిని మొట్టమొదట మనం గుర్తించాలి. ఇస్కాన్ స్థాపించినటువంటి పరమ పూజ్య శ్రీ ఏషి భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు, వారి గురువు గారైనటువంటి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ల వారిని మొట్టమొదటిసారి కలిసినప్పుడు ఆయన వయస్సు 24 సంవత్సరాలు. ఆయన చెప్తారన్నమాట, నువ్వు ఆంగ్లంలో మాట్లాడగలవాడివి, మన సనాతన సంస్కృతి, సనాతన ధర్మాన్ని పాశ్చాత్య దేశాల్లో ఎందుకు నువ్వు ప్రచారం చేయకూడదు? మన యొక్క సంస్కృతి చాలా గొప్పది, మనది సనాతన ధర్మం. మన యొక్క ధర్మాన్ని పాశ్చాత్యులు ఆచరించినట్లయితే మన భారతీయులు మన సంస్కృతిని గుర్తిస్తారు. ఎందుకని పొరుగు దేశాలను చూసి మనం ఏం చేస్తూ ఉన్నాం, అమెరికా లాగా మన దేశం ఎప్పుడవుతుంది అని చెప్పి అంటూ ఉన్నారు. అది వాస్తవం కాదు. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు చాలా గొప్పవి. ఆ విషయాన్ని మొట్టమొదట మనం గుర్తించినప్పుడు మనము ఎంత గొప్ప స్థితిలో ఉన్నామన్నటువంటిది మనకి అర్థమవుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.